హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. మీ ముందుకు ఈ రోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్న 3 వెరైటీస్, మూడు కూడా మంచి ఫంక్షన్ వేర్ లాగా బాగుంటాయి అండ్ ఆఫీస్ వేర్ లాగా కూడా ఉపయోగపడే కలెక్షన్. సో ఇలాంటి కలెక్షన్స్ నేను ప్రతి ఎపిసోడ్లో కూడా చూపిస్తూ ఉన్నానండి. మీరు ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడాలంటే మా ఎపిసోడ్స్ అన్నీ చూడండి, వీలైతే నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. నేను ఈరోజు చూపిస్తున్న ఫస్ట్ శారీ మోడల్ ఏంటంటే ఇది Mango సిల్క్, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. అంటే లో బడ్జెట్లో వచ్చిన Mango సిల్క్ మాట ఇది. ఫస్ట్ మనం చూస్తున్నది Rama green with contrast purple colour. పైన బోర్డర్ చూడండి, కాంట్రాస్ట్ పర్పుల్లోనే ఇచ్చారు. దాని మీద అంతా అంటే అక్కడొక్కటే కాదు, త్రూ అవుట్ శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ ఇదంతా ఇస్తూ గోల్డెన్ జరీని యూజ్ చేశారు. ఓవరాల్ శారీ అంతా మంచి షైనింగ్తో ఉంటుంది. కింద బోర్డర్ ఏంటంటే 2 బార్డర్స్గా డివైడ్ చేశారు. ఇందులో మనకి copper zari, silver zari and plus మొత్తం గోల్డెన్ జరీ, ఇవన్నీ కాంబినేషన్లో వస్తాయి. సో కింద బోర్డర్ మీకు బాగా హైలైట్ అవుతూ ఉంటుంది. చూడడానికి కూడా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి శారీ. అండ్ చాలా స్మూత్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్. ఇదేమో పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్, అండ్ బ్లౌజ్ కూడా ఇంత కాంట్రాస్ట్ బ్రొకెట్ స్టైల్లో ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉంటుంది ఇలా ఇవ్వడం వల్ల. మీరు బ్లౌజ్ ఏదైనా ప్యాటర్న్ పెట్టించుకున్నా, వర్క్ చేయించుకున్నా చాలా గ్రాండ్నెస్ యాడ్ అవుతుంది శారీకి అయితే. మరి ఇంత గ్రాండ్గా ఉన్న ఈ శారీ నేను ఇందాక చెప్పినట్లుగా బడ్జెట్ ఫ్రెండ్లీగా మనకి జస్ట్ 1216 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. కలర్స్ కూడా బాగున్నాయి, కొంచెం డార్క్ కలర్సే మ్యాక్సిమం వస్తున్నాయి, చూపించేస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నది మెహందీ గ్రీన్కి కాంట్రాస్ట్ వైన్ కలర్ ఇచ్చారు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఆల్మోస్ట్ ఇది పర్పుల్ కలర్ శారీ వస్తుంది, ఈ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మెరూన్కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇందులో ఫైనల్లీ ఇది మంచి బ్రైట్ వైలెట్ కలర్, దీనికి కాంట్రాస్ట్ రామా గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ ఇచ్చారు. సో ఇవి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది డోలా సిల్క్లో ఒక మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చిన శారీస్. శారీ అంతా త్రూ అవుట్ ఒక డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటుంది. అది కూడా కొద్ది మైల్డ్ కలర్స్ని యాడ్ చేస్తారు. పైన మనకి బోర్డర్ లెస్, కింద మాత్రము ఒక మంచి డిజైనర్ స్టైల్లో cut work border, lace work అలాగే సీక్వెన్స్ వర్క్ యాడ్ చేశారు. సో దీనివల్ల మనకి బోర్డర్కి చాలా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది, స్టైలిష్గా ఒక మంచి బొటిక్ లుక్ వస్తుంది అనమాట. కింద బోర్డర్ దీనికి హైలైట్. శారీస్ అంతా కూడా ఇలాంటి లైట్ పేస్టల్ షేడ్స్లోనే వస్తున్నాయి. వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. మనకి ఇందులో ఓవరాల్గా ఫ్రంట్ లుక్ కనిపిస్తుంది ఏంటంటే purple and wine colour shades కనిపిస్తున్నాయి. ఇదేమో పళ్ళు వస్తుంది, టాజిల్స్తో పాటుగా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా మనకి డిజైన్ వచ్చింది కాబట్టి ఇక్కడ ప్లెయిన్. సో ఈ శారీ ప్రైస్ 1086 రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, ట్రాన్స్పరెంట్గా లేదు, మీకు చాలా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుందండి ఈ శారీ. ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు. లైట్ గ్రీన్ టచ్లో ఉన్న శారీ ఇది, లైట్ ఎల్లో కలర్ టచ్ ఉన్న శారీ ఇది, ఇది light pastel cream colour touch ఉన్న శారీ. ఇప్పుడు మనం చూస్తున్నది Warm బనారస్ సిల్క్. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఆల్మోస్ట్ ఒక జార్జెట్ ఫీలింగ్ కలుగుతుంది అనమాట.
ఈ మెటీరియల్ అయితే మనకి అంత లైట్ వెయిట్లో ఉంటుంది. దీనికి గ్రాండ్ బార్డర్స్ యాడ్ చేశారు. బెనారస్ ఎలా అయితే ఉంటుందో మనకి ఓవరాల్ శారీ అంతా లుక్ అంతే గ్రాండ్గా ఉంది చూడండి. పైన బార్డర్, కింద బార్డర్ అండ్ మిగతా డిజైన్ అంతా చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. మెయిన్ కలర్ కూడా దీనికి ఇంపార్టెంటే. బాటిల్ గ్రీన్ మీద ఎలాంటి డిజైన్ ఇచ్చినా అసలు చాలా హైలైట్ అవుతుంది. కింద బార్డర్ దీనికి బాగా హైలైట్ అవుతుంది. ఇప్పుడు దీనికి ఇచ్చిన పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. చిన్న చిన్న బుటీస్, వన్ సైడ్ బార్డర్ రెండు కంటిన్యూ అవుతున్నాయి. ఇంత గ్రాండ్గా ఉన్న ఈ శారీ ప్రైస్ జస్ట్ 886 రూపీసే. చాలా గ్రాండ్గా ఉంది కదా శారీ అయితే. ఇంత మంచి మంచి కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉంటాయండి. నేను జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తా. ప్యారెట్ గ్రీన్లో ఒక శారీ అవైలబుల్గా ఉంది. ఇది ఒక కలర్ అండి, పర్పుల్ కలర్లో. మరొక ఆప్షన్ మంచి రెడ్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా గ్రాండ్గా అన్ని మంచి బ్రైట్గా కనిపిస్తాయి మీకు. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. అంటే అన్నీ డార్క్లోనే కొన్ని బ్రైట్ షేడ్స్ ఉంటే కొంచెం థిక్ షేడ్స్ ఉన్నాయి. సో మీకు నచ్చిన వాటిని ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదా 3 వెరైటీస్, మూడు కూడా చాలా బాగున్నాయి. నాకు తెలిసి ఇలా 1000 బిలో వెరైటీస్ లేకపోతే దానికి దగ్గరలో ఉండి ఇంత గ్రాండ్గా ఉండే శారీస్ చాలా తక్కువే చూస్తూ ఉంటాము. లైఫ్ కూడా బాగుండేవి, క్వాలిటీ బాగుండేవి. మన దగ్గర హోల్సేల్ కాబట్టి ప్రైజెస్ అనేవి చాలా రీజనబుల్గా అనిపిస్తాయి. అందులో కొత్త స్టాక్ మీరు ఎప్పుడు చూడనివి, లేకపోతే ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తున్న వెరైటీస్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మన ఎపిసోడ్స్ ద్వారా కవర్ చేస్తూ ఉన్నాము. మీకు ఇంకా ఇలాంటి కలెక్షన్స్ చూడాలనుకున్నా, పర్చేస్ చేయాలనుకున్నా మా స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. మనదొక బిగ్ హోల్సేల్ స్టోర్. మీరు నేరుగా విజిట్ చేస్తే ఇక్కడ అన్ని వెరైటీస్ చూడొచ్చు. అడ్రస్ నోట్ చేసుకోండి. First Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మా వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు కనెక్ట్ కావచ్చు. మీరు అందులో ఏమైనా డౌట్స్ ఉన్నా, అంటే శారీస్కి సంబంధించి ఇంకా మోర్ పిక్స్ కావాలనుకున్నా, డీటెయిల్స్ కావాలనుకున్నా, లేదంటే అడ్రస్ సంబంధించి కూడా మా నెంబర్స్ని సంప్రదించండి, నేరుగా విజిట్ చేయండి. ఇక్కడికి వస్తే కనుక మీకు ఏమేమి కలెక్షన్ దొరుకుతుంది అంటే bridal sarees, designer wear sarees, party wear sarees, వీటితో పాటుగా kurtis, dresses, tops, lehengas and petticoats, sari petticoats, blouse pieces, ఇలాగా what not అన్ని వెరైటీస్ హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. కాబట్టి తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.